Venkata Sai Pearls and Jewellery, Narukuru Road Centre, Nellore.
Hi friends, welcome back to Venkat Sai Jewellery once again. Happy Independence Day. Be Indian, buy Indian and be as Indian and proud to be Indian. 1 gram జ్యువెలరీలో మీకు ఇప్పుడు జెంట్స్ చైన్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఈరోజు నేను. ఇది 1 గ్రామ్ పామింగ్ చైన్స్ వస్తాయి, specially for gents. One by one మీకు చూపిస్తాను, మీరు చూడండి. మా 1 గ్రామ్ జ్యువెలరీలో జెంట్స్ చైన్స్ ఇవి. జెంట్స్ చైన్స్ లో మోడల్స్ ఇవి. నేను ప్రస్తుతానికి కొన్ని మోడల్సే చూపిస్తున్నాను. మీకు ఇక్కడ స్టోర్కి వస్తే మీకు చాలా మోడల్స్ దొరుకుతాయి. ఇది చూడండి, ఇది జెంట్స్ చైనే. దీంట్లో మోడల్స్ కూడా చాలా మీకు లభిస్తాయి. ఇక్కడ మీ అందుబాటు ధరల్లోనే రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి. ఇది వచ్చేసి చంద్రహారం, లేడీస్ చంద్రహారం. దీంట్లో two lines, three lines, four lines, five lines మొత్తం దొరుకుతాయి. నేను ఎగ్జాంపుల్కి మీకు త్రీ లైన్స్ పెట్టున్నాను ఇక్కడ. అండ్ then this is సరుడ్ చైన్లు మా. ఇవి సరుడ్ చైన్లు, సైడ్ లాకెట్ సరుడ్ చైన్లు ఇది. ఇదొకటి, ఇదొకటి ఉంటాయి మీకు. మా 1 గ్రామ్ జ్యువెలరీలో ఇది సైడ్ లాకెట్ సరడ్ చైన్స్ ఇవి. మీకు ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్లో మోడల్స్లో ఉన్నాయి. ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, చూడండి. ఇది రూబీస్ ప్లస్ సీజెడ్స్ తోటి వస్తుంది ఈ లాకెట్. క్లియర్గా చూడండి. సైడ్ లాకెట్ సరడ్ చైన్స్ లాకెట్స్ వస్తుంది పక్కన. సైడ్ లాకెట్ మీకు తెలిసే ఉంటుంది. దీని మీద డిజైన్స్ ఉంటాయి, అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్కటి, మీరు చూడండి. ఇది వచ్చేసి రూబీస్ ప్లస్ సీజెడ్స్ వస్తుంది ఈ లాకెట్ ఇంతవరకు. ఇది న్యూ డిజైన్స్, నేను చూపించేటివన్నీ ఇప్పుడు న్యూ డిజైన్స్. కీన్గా అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ అమ్మ, ఇది చంద్రముఖిలోనే డిఫరెంట్ స్టైల్. ఇది కొత్తగా వచ్చింది. అండ్ లాకెట్ వచ్చేసి ఓన్లీ సీజెడ్స్ తోటి వస్తుంది మీకు. And this is also unique style. మీకు ఫ్లవర్ మోడల్ వచ్చింది. మన షాప్లో అన్ని కొత్త వెరైటీసే ఉంటాయి. అప్ టు డేట్ అప్డేట్ ఉంటాయి మీకు. 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి అప్డేట్ అవుతూనే ఉంటాయి మా. ఇప్పుడు నేను నెక్స్ట్ మీకు ప్లెయిన్ డిజైన్స్ చూపిస్తున్నాను. ప్లెయిన్ సరడ్ చైన్స్లో ప్లెయిన్ ప్లెయిన్ అన్ని కొత్త మోడల్స్. ఇదొక మోడలు, ఇదొక రోప్ మోడల్లో ఇదొక టైప్ మా రోప్లోనే. అండ్ ఇది వచ్చేసి డబుల్ చైన్ వస్తుంది మీకు. సేమ్ చూడండి, సేమ్ లుక్ యాజ్ గోల్డ్ లాగే ఉంటాయి మీకు. 1 గ్రామ్ పామింగ్ వస్తుంది మీకు. దీని మీద 6 మంత్స్ గ్యారంటీ ఉంటుంది. మేమైతే 6 మంత్స్ అంటాము, 6 మంత్స్కి పోదు. 6 మంత్స్ లోపల ఒకవేళ పోతే మటుకు మీకు వన్ టైం ఎక్స్చేంజ్ కూడా ఫ్రీ ఉంటుంది మా స్టోర్లో. And this is also rope style. Rope స్టైల్లో ఇంకొక స్టైల్ ఇది. మీకు కింద హుక్ కూడా వస్తుంది. సరుడు కట్టుకోవడానికి ఈ హుక్ కూడా వస్తుంది.
ఈ హుక్ కూడా వస్తుంది మీకు. కంపెనీ ఎంబ్లమ్తో సహా మీకు వస్తుంది. విత్ గ్యారంటీ పౌచ్తో వస్తుంది మీకు. దీంట్లో ఇది జెంట్స్ చైన్ మా, దెబ్బ చైన్ అంటారు, మీకు తెలిసే ఉంటుంది. జెంట్స్ చైన్ ఇది. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. నేను మాత్రం ఇప్పుడు ఓన్లీ మోడల్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. చెప్పాను కదా మీకు, 6 మంత్స్ లోపల కాకపోతే వన్ టైం ఎక్స్చేంజ్ కూడా ఫ్రీ ఉంటుంది మీకు. And this is Bharat chain. మీకు తెలిసే ఉంటుందిగా భారత్ చైన్.